హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శైలజ. మీరు చూస్తున్నది village life with Sailaja vlogs. నేను చెప్పేది మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఏమిటంటే ఎవరికైనా హెల్ప్ చేస్తే ఖచ్చితంగా మనకే మోసం జరుగుతుంది, కానీ హెల్ప్ చేసిన వాళ్ళు అయితే బాగుపడతారు. ఇది మాత్రం 100కి 100% కరెక్ట్. ఇంతకు ముందు రోజుల్లో లాగా లేదు, ఇప్పుడైతే కాలం మారిపోయింది, మనుషులు మారిపోతున్నారు. ఏమైందంటే మా ఆయన బ్యాంకుకి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు ఒకరు బ్యాంక్లో లోన్ చేస్తున్నారనమాట. అక్కడ బ్యాంకులో వాళ్ళు లోన్ చేసినప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒకరైతే జామీన్ అయితే వాళ్ళకి వేయాలి కదా. ఇంకా మా ఆయనకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు కూడా బాగా పరిచయస్తులు. సరే ఎలాగో నువ్వు వచ్చినావు కదా లోన్ కోసం, ఇలా జామీన్ వెయ్యి అన్నారు. సరే పాపం మనకు తెలిసిన వాళ్ళే కదా, వాళ్ళు కూడా మనలాంటి రైతులే కదా అనేసి జామీన్ అయితే వేసేసినాడు అనమాట. ఇప్పుడు మా పంట డబ్బులు అయితే మేము 5 నెలలు 6 నెలలు కష్టపడితేనే మాకు చేతికి డబ్బులు వచ్చేది. అలాంటి డబ్బులు పంట కొన్న వాళ్ళైతే బ్యాంకుకి వేసినారు. మాకు తెలీదు అలా జామీన్ వాళ్ళు కట్టలేదనమాట. బ్యాంకులో లోన్ చేసిన వాళ్ళు వాళ్ళ డబ్బులు అయితే కట్టలేదు. మా డబ్బులు అయితే మా ఆయన అకౌంట్లో పడ్డాయి. వాళ్ళు కట్టలేదు కాబట్టి చూసినారు. ఇంకా మా ఆయన అయితే జామీన్ వేసినారు కదా, మా ఆయన డబ్బులు అయితే బ్లాక్ లిస్ట్లో అయితే పెట్టేసినారనమాట. మా ఆయనకి డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మీరు జామీన్ వేసినారు కాబట్టి వాళ్ళైతే అమౌంట్ లోన్ తీసుకున్నారు, లోన్ కట్టలేదు, వాళ్ళు లోన్ కడితేనే మీ డబ్బులు అయితే మీకు ఇస్తామని అంటున్నారు. ఇంకా మేమైతే జామీన్ వేసిన తప్పుకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు అయితే చెప్పినాము, మీరు వచ్చి కనీసం లోన్ కొంచెమైనా కట్టండి, కడితే మా డబ్బైనా మాకు వస్తుంది, మాకు నెక్స్ట్ పంట పెట్టాలి, కూలీలకి ఇవ్వాలి, ఇలా ఎంత చెప్పినా అయితే వాళ్ళైతే అర్థమే చేసుకోలేదు. ఇంకా బ్యాంక్ వాళ్ళు కూడా మాకు మా ఆయనకు బాగా తెలుసు. వాళ్ళు చెప్తున్నారు కనీసం కొంతలో కొంతైనా కడితే మేము నీ డబ్బులు అయితే నీకు ఇస్తాము, వాళ్ళని కొంచెమైనా కట్టియండి, ఎందుకంటే మీరు జామీన్ వేసినారు కాబట్టి అది మీకు కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి మీరైతే ఆ వ్యక్తిని పిలుచుకొచ్చి కొంతైనా లోన్ అయితే కడితే, అప్పు కడితే మేము నీ డబ్బు నీకు ఇస్తామన్నారు. అలా 5-6 నెలలు అయితే మేము తిరిగినాము, అయితే ప్రయోజనం లేదు. ఇంకా లాస్ట్కి మేము ఏం చేసినామంటే ఇంకా మేమే వాళ్ళకి డబ్బు ఇచ్చి, మేము జామీన్ వేసిన తప్పుకి మేమే వాళ్ళకి డబ్బు ఇచ్చి కొంత డబ్బు కట్టితే మేమే వాళ్ళకి అమౌంట్ ఇచ్చి ఇంకా చేసింది లేదనేసి కొంత డబ్బు అయితే బ్యాంక్లో వాళ్ళు లోన్ చేసినది కొంత అయితే కట్టినారు. తర్వాత మా డబ్బు అయితే కొంచెం వచ్చింది.
ఇంకా ఇప్పటికీ కూడా వాళ్ళు క్లోజ్ చేయలేదన్నమాట. ఇంకెప్పుడు కూడా మావేవైనా అమౌంట్ పడితే ఆ అకౌంట్లోకే పడతాయి కాబట్టి వాళ్ళ లోన్ అయితే ఇప్పటికీ క్లియర్ చేయలేదు. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది. లోన్ క్లియర్ చేయండి, క్లియర్ చేయండి అని వాళ్ళ దగ్గరికి తిరిగి తిరిగి అయితే మా ఆయన అయితే అలసిపోయినాడు అనమాట. ఇంక అది మనకి మెయిన్ అకౌంట్ అనమాట అది. దాన్ని అయితే మనం క్లోజ్ చేయలేం కదా. ఆ అకౌంటే మనకి ఇంపార్టెంట్, దాన్ని క్లోజ్ చేయలేం కదా. ఇంకా ఇప్పటికీ కూడా ఆయన లోన్ కట్టలేదనమాట. అందుకే చెప్తున్నాను, ఎవరికి కూడా ఇలా జామీన్ మాత్రం వేయకండి. వేస్తే మన తలను మనం ఇరికించుకున్నట్టు అవుతుంది. వాళ్ళేమో బాగుంటారు, మనం జామీన్ వేసింటాం, వాళ్ళైతే బాగుంటారనమాట. మన కష్టాన్ని మన బాధల్ని వాళ్ళైతే అర్థం చేసుకోరు. మనం ఏదో పాపం అని అంటాం కదా, అదే మనకు వచ్చి చెడు చేస్తుందనమాట. చూడు, ఇప్పుడు మేము పొలంలోనే ఉన్నాము, అక్కడ నీళ్ళు కట్టిస్తున్నారు. చూడండి, ఎంత కష్టపడితే 5 నెలలు కష్టపడితే ఒక్కసారి అమౌంట్ అయితే వస్తుంది. ఆ కష్టపడిన అమౌంట్ కూడా మనకి ఆ రోజు కూడా చేతికి రాకపోతే ఇంకా మన బాధ ఎంత ఉంటుంది. మేము ఇంత కష్టపడి కూడా ఆ డబ్బు తీసుకోకపోతే మాకెంత బాధ ఉంటుందో ఒకసారి అతనైతే అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు కూడా మంచి వాళ్ళే, వాళ్ళ దగ్గర డబ్బులు లేకనే ఇలా చేస్తున్నారు. ఇంక ఎప్పటికైనా సరే మేమైతే ఇంకా లాస్ట్ అయితే ఇంకా బ్యాంక్ వాళ్ళకే చెప్పేసినాం అనమాట, ఇంకా మీ ఇష్టము, ఇంకా మేమైతే ఇంకా అకౌంట్ వాళ్ళు కానీ కట్టకపోతే ఇంకా మేమేం చేయలేము అని అయితే మా ఆయన చెప్పేసినారనమాట. ఇంకా మళ్ళీ ఒకసారి ఫైనల్గా బ్యాంక్ వాళ్ళు అందరూ వెళ్ళి అడిగితే కడతాము అని చెప్తున్నారంట ఈ వీక్లో. మరి చూడాలి. ఎవరికే కానీ జామీన్ మాత్రం వేయకండి అని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో ఇంకొకటి అయితే మేము మోసపోయినాము, అది కూడా చెప్తాను. మరి వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు కూడా ఇలా జామీన్ ఎవరికైనా వేసి మోసపోయి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం చేసే మంచి మనకి చెడు ఎదురవుతుందనమాట. ముందు కాలం మాదిరిగా జనాలు లేరు, ఇప్పుడైతే మారిపోతున్నారు రోజు రోజుకి. అంతే కదా, వాళ్ళ పని జరిగితే చాలు, పక్క వాళ్ళు ఎటు ఏమైపోయినా పర్వాలేదని ఒక దృష్టితో ఉన్నారనమాట. ఇది మాత్రం చాలా తప్పు. మనం మంచి చేస్తే మనకు చెడు ఎదురవుతుందనమాట. ఒకరికి మంచి చేసేది వద్దు, ఒకరికి చెడు చేసేది వద్దు, మన పని మనం చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఒకవేళ మీరు కూడా ఇలా ఎవరికైనా జామీన్ వేసి మోసపోయింటే తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. బాయ్.